ప్రీతిపాత్రమైన కూడా భారతదేశంలో ఎక్కడ కూడా కోడి దర్శనము, కోడి పూజ ఎక్కలేదు. ఓ రకంగా నంది వాహనం, శివుని దగ్గరికి వెళ్ళాలంటే నంది వాహనం పర్మిషన్ తీసుకోవాలి నంది. మరి అదే తంతులో కలికాలంలో సాక్షాత్తు కలిరూపం మనం కోడి అని చెప్తా ఉన్నాం. మరి వారికి పూజించిన తర్వాతనే, కోడి కట్టిన తర్వాతనే కోటి వరాలు ఇస్తాడు శివుడు అనే ఉద్దేశంతో మనం ఇక్కడ కోడి కడతా ఉన్నాం. నేను 4 వారం 10 రోజులకి వెళ్ళి ఒక పిక్నిక్ స్పాట్ చేసారు అధికార పార్టీ యంత్రాంగం అంతా. అధికారులు రావడం, లేకుంటే అధికార పార్టీ నాయకులు రావడం, దీని పిక్నిక్ స్పాట్ చేసారు. ఎక్కడ కూడా కించిత్ బాధ లేదు వాళ్ళకు. దాదాపు 400 300 కోడేలు ఉన్న దాంట్లో 1600 కోడెలు ఆ రకంగా ఎందుకు బ్లాక్ అయింది సమాధానం చెప్పాలి ప్రభుత్వం. ఆ సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వం ఏదైతున్నదో, ఏదైనా యాక్సిడెంట్ అయితే కాలు చేయి పరిహారం, చచ్చిపోతే సంతాపం. మరి ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఆ రకంగా నడుస్తూ ఉన్నది. మరి ఓ రకంగా నేను అడుగుతా ఉన్నాను, ఒక సామాన్య ఒక హాస్పిటల్లో ఒక ఎవరైనా చనిపోతే వారి బంధువులు లోడ్ చేస్తారు, పాప మూగజీవాలు, వాళ్ళ కోసం వచ్చి కొట్లాడే వ్యక్తులు లేరు. వాళ్ళు అతి కొన్ని వందల కోట్ల ఆదాయం వస్తున్నట్టయితే ఆ ఆదాయాన్ని ఏం చేస్తూ ఉన్నారు? ఆ కుంభకోణం ఏమవుతుంది? అసలు డబ్బులు ఎక్కడ పోతా ఉన్నాయి? మరి దీనికి బాధ్యులు ఎవరు? అసలు ఏ శాఖ సమన్వయం చేస్తూ ఉంది? ఇప్పుడు 4-5 రోజులకి వెళ్ళి 10 సంవత్సరాల సాగా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు, గిన్నికి ఉన్నాయి, అప్డేట్ ఇస్తూ ఉన్నారు. నువ్వు అప్డేట్ ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంది? మాకు అసలు ఎన్ని కాపాడబడుతున్నాయి మీ చేతిలో మాకు చెప్పాలి. చూసినట్టయితే హృదయ విదారకంగా కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద కొల్లాలు చిన్న వాటి చేసిన తర్వాత వేరే రకంగా బతికే ఆలోచన చేయాలి. మరి నిజంగా కూడా దేవాదాయ శాఖ అధికారులకు కానీ దీంట్లో పంచాయతీ యంత్రాంగానికి అసలు మానవత్వం ఉందని అడుగుతూ ఉన్నాం. మానవత్వం లేకుండా వాటితో కేవలం ఆదాయ వనరుల కోడలను చూస్తున్నారు తప్పితే నిజంగా కూడా భక్తిభావం అనేది లేదు. యాత్రికులు వందల సంఖ్యలో వేల సంఖ్యలో వస్తే అక్కడ ఫెసిలిటీస్ లేవు. అసలు ఈ ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది ఓ చెప్పాలి. కనీస సదుపాయాలు చేయడంలో విఫలం, కోడల పెంపకంలో విఫలం, అవినీతిని కంట్రోల్ చేయడం విఫలం. ఈ ప్రభుత్వ యంత్రాంగం అసలు దేవుని మీద మొట్టమొదటిగా చెప్తున్న కాంగ్రెస్ పార్టీకి అసలు హిందుత్వం విశ్వాసం లేదు. మరి వీటిని పోతుంటే కూడా కేవలం ప్రకటనకే పరిమితం అయింది తప్పితే 5-6 నెలలకి వెళ్ళేది బాగా చేస్తారు, సంవత్సరానికి వెళ్ళి చెడుస్తూ ఉంటామంటే ఆ షెడ్ల నిర్మాణం చూస్తే ఇప్పటికి కంప్లీట్ కాలే. ఆ పరిసరాలు చూస్తే ఓ అధికారిని 2 గంటలకు ఎండలు పెడితే కానీ వాళ్ళకి పనిష్మెంట్ కాదు. ఆ పనిష్మెంట్ లేకుండా ఆ ఏది లేకుండా ఇది చేయడం ఏదైతున్నదో ఇది హృదయ విదారకంగా కనిపిస్తూ ఉన్నాయి పాపం. వాటిని చూస్తే మరి ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది, జవాబు చెప్పాలి. ఒకసారి విజిట్ చేసి, అధికారులు విజిట్ చేసి, మంత్రులు విజిట్ చేసి, ఎమ్మెల్యే విజిట్ చేసి, చేసిన తర్వాత అయ్యో ఇట్లా అవుతుందని అప్డేట్ చేయడం కాదు, మీరు రేపు ఏం చేస్తారో మాకు చెప్పండి ఒకసారి. మరి ఇవన్నీ జమ అవ్వడానికి కారణం ఎవరు, ఇవి తీసుకోవడానికి కారణం ఎవరు? ఇంతకుముందు చెప్తా ఉన్నారు చిన్న పిల్లల్ని ఇస్తాను మాకు తీసుకోవద్దని చెప్తా ఉన్నాం అంటే నేను అడుగుతా ఉన్నాను దేవాదాయ శాఖకు, ఏం అధికారం ఉంది? భగవంతునికి ఏది సమర్పించుకుంటే తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, వాటి సాధాల్సిన బాధ్యత మీదే ఉన్నది. మరి కేవలం డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కేవలం మీ జీతభత్యాల కోసం వాడతారా భక్తులు వేసేటి? గోశాల పూర్తి స్థాయిలో కూడా దేవాదాయ శాఖనే భరించాలి. ఎవరు భరిస్తారు? ఎవరు ఎందుకు భరిస్తారు? హిందూ ధర్మం పవిత్రంగా ఉండాలి, దేవాదాయ శాఖనే వేయాలి. మరి వాటిని కాకుండా నేను అడుగుతా ఉన్నా, మరి 5 రూపాయల నోటు బ్యాన్ చేయండి హుండీలు వేయడానికి, రూపాయి కాయలు బ్యాన్ చేయండి, 10 రూపాయల నోటు బ్యాన్ చేయండి కష్టమైతే లెక్క పెట్టుకోవడానికి. డబ్బులు వస్తే మాత్రం వాటికి చిల్లరలు లెక్క పెట్టుకొని బ్యాంకులు వేసుకుంటారు. మరి చిన్న కోడ కూడా తీసుకోవద్దు, అవేర్నెస్ క్రియేట్ చేయండి మీరు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయకుండా కేవలం మంది మీద విడిచిపెడితే మాత్రం బాగుండదు. ఇది ఇంకొక వారం తర్వాత మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున దేవాలయం ముట్టడించాం, గోశాలను ముట్టడించే పరిస్థితి వస్తుంది. మరి ఈ గోళ్ళను కాపాడడంలో పూర్తిగా విఫలమైంది ఈ ప్రభుత్వాన్ని. దేవాదాయ కమిషనర్ కూడా అడుగుతా ఉన్నా, వీటిని కంట్రోల్ చేసే శక్తి నీకు ఉందా, లేకుంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కో మాట్లాడకో వీటికైనా అప్పచెప్తావా, మీరు నిర్ణయించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఈ పరిస్థితిని వారం రోజులు కూడా కంట్రోల్ చేసి రాకుండా మాత్రం భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తున ఊగిసి కార్యకర్తలు ఒక వేల మంది కార్యకర్తలతో కూడా దీన్ని ముట్టడిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
చెప్పేది నేను ఏం లేదు, గోశాలకు గత వారం నుంచి మేము ట్రీట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు చనిపోయినా కూడా మాల్ న్యూట్రిషన్ అంటే ఏ దానికైతే దాన సరిగ్గా అంటే తిండి సరిగ్గా దొరకక బక్క ఎక్కిపోయినాయి, తొక్కిసలాటలు ఉన్నాయి మాత్రం చనిపోయినాయి. ఏది కూడా రోగంతో చనిపోయినాయి అయితే ఇక్కడ లేవు. మేము కూడా ఆ రోజు నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అంతకుముందు వర్షాలకు కింద పడిపోయినాయి ఏవైతే ఉన్నాయో తొక్కిసలాటలో బాగా సిక్ అయినాయి, గడ్డి అందక బక్క చిక్కిపోయినాయి. ఆ రోజు నుంచి మేము అవే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు చనిపోయినా కూడా అవే, రోగంతో చనిపోయినాయి ఏది లేదు. ఇంకేంటంటే మేము చెప్పేది ఏంటంటే ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్న పాపులేషన్ తగ్గించాల్సిందే. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఓవర్ క్రౌడింగ్ అవుతుంది, సరిపడా గడ్డి సరిపోవట్లేదు. వాటికి రోజు మనం ఇవన్నిటికి ఫీడింగ్ చేయాలంటే పచ్చిగడ్డి రోజు 20 టన్నుల పచ్చిగడ్డి కావాలి. వీళ్ళ టెండర్ ప్రకారం ఆల్రెడీ వీళ్ళు 10 టన్స్ ఏమో వీళ్ళది ఉంది. బట్ మనకి ఇక్కడ ఇప్పుడు వీటికి ఉన్న చేయాలన్నా అంత కావాలి కాబట్టి ఈ మాల్ న్యూట్రిషన్ తగ్గేదాకా మనం ఎంత చేసినా అంటే మనం ఉన్న వాటిని చేయగలుగుతున్నాం కానీ కంపల్సరీ ఇళ్ళకి తగ్గాలి, ఈ క్రౌడ్ అనేది తగ్గాలి.
ట్రీట్మెంట్
తగ్గినప్పుడు ఉన్న గడ్డి అన్నిటికీ సరఫరా అవుతుంది కాబట్టి అప్పుడు మరణాలు ఆగిపోతాయి.
ఇప్పటివరకు ఎన్ని చనిపోయినాయి? ఇప్పుడు ఇంకా ఎన్ని ట్రీట్మెంట్ చేస్తారు?
ఇప్పటి వరకు 20, 22 చనిపోయినాయి. ఇంకొక 3 అయితే సివియర్ సిక్ ఉన్నాయి. వాటికి ప్రయత్నం చేస్తున్నాం, అయినా కూడా అవి అయితే ఒక 3 సివియర్ సిక్ ఉన్నాయి. ఇంకొక 10 వరకు ఉన్నాయి కానీ అవన్నీ రికవర్ అవుతాయి. ఇప్పటివరకు 32 రికవర్ అయినాయి. వీటిని ఆల్రెడీ మళ్ళీ మేము రికవర్ అయినాయి అన్ని పంపించడం జరిగింది. ఒక 3 అయితే సివియర్గా సిక్ ఉన్నాయి.
ఎన్ని కోడలు ఉన్నాయండి మొత్తం?
మరణాలు మొత్తం దాదాపుగా 1150 కోడలు ఇక్కడ ఉన్నాయి.
ప్రస్తుతానికి ఎన్ని కోడలు?
మనం చూసుకున్నట్లయితే ఈ గోశాలలో 1150 కోడలు ఉన్నాయి. ఈ 1150 కోడల్లో దాదాపుగా మనం దగ్గర నుంచి 70 నుంచి 80 యానిమల్స్ని గుర్తించి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అందులో నార్మల్ రికవరీ అయిపోయినాయి. దాదాపు ఒక 30 నుంచి 40 యానిమల్స్ రికవరీ అయ్యి నార్మల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏవైతే మనకు సిక్ యానిమల్స్ ఉన్నాయో వాటికి కూడా ఫ్లూయిడ్ థెరపీ చేస్తూ ఉన్నాం. ఉదయం సాయంత్రం 2 సార్లు ఫ్లూయిడ్ థెరపీ చేస్తూ ఉన్నాం. అందులో దాదాపుగా ఇంకొక 3-4 పరిస్థితి విషమంగా ఉంది, మిగతావన్నీ రికవర్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి.
పెంచుతున్నా కాబట్టి చెప్పిన సార్, దీన్ని పెంచండి. నిజ కూడా 1000 రూపాయలు అన్న వరకు ఎవరు ధైర్యం చెప్తే నిజ కూడా ఎందుకు అయితే అనుకుంటుంది. 200 ఉత్త కూడా నిజ కూడా 1000. అట్లా వాళ్ళు ధైర్యం చేస్తారు. మనం నిజంగా 5000 పెడితే నిజ కూడా ధర మళ్ళీ ఇంకా అక్కడ వాళ్ళకు సాటిస్ఫాక్షన్ 5000 పెట్టి కొనుక్కుంటాం అన్నట్టు.
ఫోన్ ఎత్తినప్పుడు మాట్లాడాలి, కనెక్షన్ పెట్టారు. సాయంత్రం మా వాయిస్ మళ్ళీ సాయంత్రం రాము కదా. పేపర్ కాదు, మీడియా. ఏం చేస్తారు? అదే అన్నా.